నమస్తే అండి. మనం చూస్తున్నది సుగంధ పాల వేర్ల చెట్టు. ఇవి బీడు భూముల్లో, ఖాళీ స్థలాల్లో మనకు కనిపిస్తుంటాయి ఈ సుగంధ వేరు చెట్లు. ఇవి లోపల భూమి లోపలగా సన్నగా వేరులాగా భూమిపైన పాకి ఉంటాయి. మనం కనుక్కోవాలంటే ఆ చెట్టు ఆకులు పొడవుగా సన్నగా పొడవుగా ఉంటాయి. ఆ ఆకుల పైన తెల్లటి గీర ఉంటుంది. చూడండి, ఆ విధంగా తెల్లటి గీర పొడవు ఆకులు ఉంటాయి. భూమి లోపల వచ్చేసి ఆ వేరు ఎక్కువ దూరం పాకి ఉంటుంది అన్నమాట. ఈ సుగంధ పాల వేర్లు మన శరీరాన్ని వేడిని తగ్గించే స్వభావం కలిగింది, చలువ చేస్తాయి. అనేక ఔషధ గుణాలు కలిగినటువంటిది ఈ చెట్టు. ఈ సుగంధ వేరుతో నన్నారి షర్బత్తు, సుగంధ సోడా వంటి శీతల పానీయాలను తయారు చేస్తారు. వేసవి కాలంలో ఎక్కువగా మనకు అమ్ముతుంటారు. ఈ సుగంధ వేరు మంచి సువాసన కలిగినటువంటిది. అంతేకాకుండా ఈ సుగంధ చెట్టు అన్ని భాగాలు మన శరీర వేడిని తగ్గించే గుణం కలిగినటువంటివి. అనేక రకాల అనారోగ్య సమస్యలను నయం చేయడంలో ఈ సుగంధ పాల మొక్క అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి చర్మంపై మంటలు, ఇతర సమస్యలను కూడా, చర్మ సమస్యలను తగ్గించేదానికి బాగా పనిచేస్తుంది. జ్ఞాపక శక్తిని పెంచుద్ది, ఆకలిని పెంచి అమిత బలాన్ని ఇచ్చే శక్తి ఈ సుగంధ పాల వేరుకుంది. మనకు అందుబాటులో దొరికితే తెచ్చుకొని వాటిని కషాయంగా చేసుకొని తాగగలిగితే రక్త ప్రసరణ సరిచేసి రక్తాన్ని శుద్ధి చేస్తుంది, లివర్ను కూడా క్లీన్ చేస్తుంది. అంత బాగా పనిచేస్తుంది ఈ సుగంధ చెట్టు. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు గుణాలు ఉన్నాయి కాబట్టి మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. బరువు తగ్గాలనుకున్న వారు ఈ వేర్లను కషాయంగా చేసుకొని అందులో కొద్దిగా తేనె, నిమ్మరసం కలిపి ఉదయం పూట తాగగలిగితే బరువు తగ్గేదానికి కూడా వీలుంటుంది. ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటే తెచ్చుకొని ఈ వేర్లతో కషాయంగా చేసుకొని ఉదయం పూట తాగి ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.